హలో అండి, welcome back to our channel. మొన్న థర్స్డే ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వెళ్ళాము. మ్యారేజ్ అయితే తణుకులో జరిగింది. సో మేమైతే తణుకు వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే ఓబులంక టు రావులపాలెం ఆటోకి వచ్చేసి నెక్స్ట్ అయితే ఇంకా బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తున్నాం బస్ గురించి. ఫస్ట్ టైం అనమాట ఇలా ఫ్రెండ్స్తో కలిసి ట్రావెలింగ్ చేయడం. చాలా టెన్షన్ పడ్డాను. నేనే అంటే నాతో పాటు కన్నయ్య కూడా ఉన్నాడు కదా, సో వాడిని తీసుకువెళ్ళడం అయితే ఫస్ట్ టైమే. బస్ స్టార్ట్ అయినప్పటి నుంచి నా టెన్షన్ కూడా స్టార్ట్ అయింది. అక్కడ వరకు ఎలా వెళ్తాము, మళ్ళీ ఇంటికి ఎలా తిరిగి వస్తాము అని. మా ఫ్రెండ్స్ అంటున్నారనమాట, నువ్వు ఒక్కదానివే కాదు కదా ట్రావెల్ చేయడం, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా అని. చిన్నప్పటి మెమరీస్లో ఈ చింతపండు చాక్లెట్ ఒకటి ఇంకో ఫ్రెండ్ తీసుకొచ్చి మా ఇద్దరికి ఇస్తే మేము ఇద్దరం మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. మాకు అన్నయ్య పుట్టాక ఫస్ట్ టైం అనమాట ఇలా బస్ జర్నీ చేయడం, అది కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేకుండా. ఇప్పటికొచ్చి ఏ ఫ్రెండ్ మ్యారేజ్కి కూడా ఇంత లాంగ్ జర్నీ అయితే చేయలేదు. ఇప్పటి వరకు నేను వెళ్ళిన మా ఫ్రెండ్స్ మ్యారేజెస్కి ఓన్లీ పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళి గిఫ్ట్ ఇచ్చేసి భోంచేసి ఫోటో దిగి వచ్చేయడమే తెలుసు. యాక్చువల్లీ దీని పెళ్ళికి కూడా అలానే చేద్దాం అనుకున్నాం, కానీ ఇంటి దగ్గర ఎవరు లేని గిఫ్ట్ ఎవరికేమో ఎవరితో ఫోటో దిగమని చెప్పి ఇంకా అందరం కళ్యాణ మండపానికి అయితే వెళ్ళిపోయాం. ఫైనల్గా కళ్యాణ మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మ్యారేజ్ అయితే చాలా గ్రాండ్గా చాలా బాగా చేసుకున్నారు. ఇప్పుడు మ్యారేజ్ చేసుకుని మా ఫ్రెండ్ అయితే క్రిస్టియన్ అనమాట. సో క్రిస్టియన్ మ్యారేజ్ ఎప్పుడు చూడలేదు కదా అని చాలా ఎక్సైటెడ్గా వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికైతే మ్యారేజ్ స్టార్ట్ అయిపోయింది. కానీ మేము వెళ్ళాక కాసేపటికి పేపర్స్ మీద సైన్స్ అయితే చేస్తున్నారు. అవి చూసాక చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటున్న మా ఫ్రెండ్ అయితే స్కూల్ డేస్లో నన్ను అయితే ఒకసారి చర్చ్కి తీసుకెళ్ళింది. అప్పుడే అనమాట నేను ఫస్ట్ టైం చర్చ్కి వెళ్ళడం. అంతకుముందు ఎక్కడికి వెళ్ళిందే లేదు. ఇప్పుడు మ్యారేజ్లో అక్కడ సాంగ్స్ పాడుతుంటే నాకు అప్పుడు చర్చ్ గుర్తొచ్చింది అనమాట. చర్చిలో వాళ్ళు పాడే సాంగ్స్ అవన్నీ మనకు రాకపోయినా వినటానికి మాత్రం భలే ఉంటాయి. స్కూల్ డేస్లో మేము అడిగినప్పుడల్లా మా ఫ్రెండ్ అయితే ఒక్కొక్క సాంగ్ పాడుతూ ఉండేది. ఇక్కడ సాంగ్స్ వింటే నాకు అదే గుర్తొచ్చింది అనమాట. మా ఫ్రెండ్స్లో అయితే మేము ఇద్దరం ఫొటోస్ పిచ్చోళ్ళం. సిచ్యువేషన్ ఏదైనా కెమెరా వచ్చిందంటే స్మైల్ ఇచ్చేయాలన్నమాట. క్యూట్ మెమరీస్గా ఫ్రెండ్స్ అందరం కలిసి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. మా బుడ్డోడు ఒక ప్లేస్లో అయితే అలా ఉండేవాడు కాదు. కాసేపు ఇటు పరుగులు పెడితే కాసేపు అటు పరుగులు పెట్టేసేవాడు. ఒప్పుకున్న పెళ్ళికి బాజాలు తప్పవన్నట్టు తీసుకొచ్చిన పాపానికైతే పాపం మా ఫ్రెండ్స్ వాడు వెనకాల పరుగులు పెట్టి మరీ తీసుకొచ్చి ఇచ్చేవారు. ఫైనల్గా మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి విషెస్ చెప్పి గిఫ్ట్ ఇచ్చేసి ఇంకా భోజనం చేసి అయితే ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఏం విచిత్రమో కానీ మేము కళ్యాణ మండపంలో ఉన్నంతసేపు అయితే వర్షం కురిసింది. మేము స్టార్ట్ అయ్యేటప్పటికి వర్షం కూడా తగ్గిపోయింది. ఇంక ఇంటికి వచ్చాక చూసారా నా వంక ఎలా ఎదురు చూస్తున్నాయో, అలా చిటికలు అయితే వాటిని తోమేశాను. అంటే చిటికు వేసినంత ఫాస్ట్గా కాకపోయినా ఏదో అలా తోమేశానులేండి. ఈ లోపు డిన్నర్కి ఏం ప్రిపేర్ చేసుకోమా అని ఆలోచిస్తుంటే మా అమ్మ అయితే ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు అన్నది. ఇంకా ఫ్రైడ్ రైస్ కోసం ఫస్ట్ అయితే వెజ్జెస్ అన్ని కట్ చేసి పక్కన పెట్టేసి రైస్ కూడా వండేసాను. నెక్స్ట్ అమ్మ నేను కలిసి మా వీధులన్నీ తిరిగేసి మా కన్నకైతే అన్నం తినిపించాము. ఇంకా అమ్మ వాడిని చూసుకుంటే నేనైతే ఫ్రైడ్ రైస్ కూడా చేస్తాను. ఫ్రైడ్ రైస్ అయితే చాలా స్పైసీగా టేస్టీగా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.